నమస్తే, MTV telugu digital media, మీ మాణిక్యరావు. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సంగ్రామం స్టార్ట్ అయింది. అన్ని జిల్లాల్లో ysrcp ఒక అడుగు ముందుకు వేసి 175 నియోజకవర్గాలు, 25 పార్లమెంటు స్థానాలను ప్రకటించి ప్రచారంలో దూసుకుపోతుంది. మరి ఉమ్మడి కృష్ణా జిల్లాలో కానీ, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో కానీ, తూర్పుగోదావరి జిల్లాలో కానీ ఎటు చూసినా ysrcp అభ్యర్థులు రాకెట్ లాగా ప్రచారంలో తమదైన శైలిలో ప్రజల దగ్గరికి వెళ్తూ సంక్షేమ పథకాలు ప్రజలు ఏ మేరకు అందాయి, ఈ 4.5 సంవత్సరాల్లో ప్రభుత్వం చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలని ప్రజలకు వివరించే పనిలో ఉన్నారు. ఇప్పుడు మన ప్రస్తుతం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, ప్రస్తుతం ఏలూరు జిల్లా పరిధిలోకి వచ్చిన kaikaluru అసెంబ్లీ నియోజకవర్గం, ప్రస్తుతం కైకలూరులో ఉన్నాం మనం. ఇప్పుడు kaikaluru అసెంబ్లీ స్థానం నుండి రెండోసారి గ్రామ ప్రథమ పౌరుడి నుండి ఒకసారి ఎమ్మెల్యేగా ప్రజాదరణ పొందుతూ రెండోసారి మళ్ళీ 2024 ఎన్నికల్లో kaikaluru నుంచి పోటీ చేయబోతున్న దూలం నాగేశ్వరరావు గారు ఉన్నారు. వారితో కాన్స్టిట్యున్సీలో ఏం జరుగుతుంది, ఎన్నికల సంగ్రామానికి ఎలా సిద్ధపడుతున్నారు? నమస్కారం సార్, ఎలా ఉన్నారు?
నమస్కారం, బాగున్నానండి.
బాగున్నారా?
బాగున్నాను.
మంచి హుషారుగా ఉన్నారు. విజయ బాట ఎగురవేసడానికి సిద్ధంగా ఉన్నారా?
తప్పకుండా.
రైట్. ఏంటి ఇప్పుడు kaikaluru రెండోసారి మీరు పోటీలో రాబోతున్నారు. జగన్ గారు ఏమైతే చెప్పారో దాని ప్రకారం రెండోసారి మీకు టికెట్ ఇచ్చారు. మీరు జనరంజక పాలన అందించడానికి 2024లో ఎలా సిద్ధపడుతున్నారు?
ముందుగా జగన్మోహన్ రెడ్డి గారు మొదటి సంవత్సరం మొదటిసారిగా ఆయన కష్టంతో నన్ను గెలిపించి శాసనసభ్యుడిగా చేసినందుకు ఈ 5 సంవత్సరాల పాలనలో ఆయన అడుగులో అడుగు వేసుకుంటూ ప్రజలకు సేవ చేసినందుకు ముందుగా ఆయనకు నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. అలాగే రెండోసారి శాసనసభ్యుడిగా పోటీ చేసేందుకు కూడా ఆయన నా మీద ఉంచినటువంటి నమ్మకం, ఆ నమ్మకానికి రేపు ఈ kaikaluru నియోజకవర్గాన్ని అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించి జగనన్న కానుకగా ఇవ్వబోతున్నాం. దానికి కారణం జగనన్న చేపట్టినటువంటి ప్రజా సంక్షేమ కార్యక్రమాలు, అవినీతికి తావు లేకుండా ఆయన ప్రభుత్వం నుంచి ఖర్చు పెట్టిన ప్రతి రూపాయిని కూడా ప్రజలకు చేరవేసినటువంటి ఘనత కలిగినటువంటి ముఖ్యమంత్రి చరిత్రలో ఒక్కడిగా మిగులుతాడు, ఆయనే జగనన్న. అంతేకాకుండా వివక్షత లేనటువంటి ప్రభుత్వం, ఎక్కడా కూడా కులం లేదు, మతం లేదు, వర్గం లేదు, రాజకీయ పార్టీ ఎజెండా అనేది కూడా లేకుండా అర్హత అనేది ఆ దానికి అర్థం పేదవాడు, పేదవాడైతే చాలు అంటే అర్హులు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా ఆయన ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని అందించినటువంటి వివక్షత లేనటువంటి ముఖ్యమంత్రి ఈ భారతదేశ చరిత్రలో ఒకే ఒక్కడిగా మిగులుతాడు జగనన్న. అందుకే ఆయన పాలనలో, ఆయన ప్రభుత్వంలో నేను శాసనసభ్యుడిగా మరి నాకు అవకాశం కల్పించి, ఆయన కష్టంతో గెలిపించి ప్రజలకు సేవ చేసేందుకు నాకు అవకాశం కల్పించినందుకు నాకు ఒక దేవుడు, నా దేవుడు జగనన్న. ఈ రోజున చరిత్రలో రెండోసారి kaikaluru నియోజకవర్గంలో శాసనసభ్యుడు కావడానికి మరొక్కసారి ఆయన నాకు అవకాశం కల్పించి ప్రజలకు సేవ చేయాలంటే మంచి మనసు ఉండాలి, అలాగే వ్యక్తిత్వాన్ని కాపాడుకోవాలి. ఆ వ్యక్తిత్వాన్ని కాపాడుకోవడానికి ఎన్నో రకాల ఇబ్బందులు గురవుతుంటాం. ఎన్ని ఇబ్బందులు గురైనా ఈ ప్రభుత్వంలో జగనన్నకు కానివ్వండి, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానివ్వండి, ఎక్కడ మచ్చ రాకుండా ఎలాంటి ప్రతిపక్ష నాయకులు ఎలాంటి విమర్శలు చేసుకుంటూ వచ్చినా దమ్మున్నవాడు ఎవడైనా సరే ఛాలెంజ్ చేస్తున్నాను నిరూపించమని ఈ రోజున kaikaluru నియోజకవర్గంలో ఏ ప్రతిపక్ష నాయకుడు మాట్లాడినా, ఎవరు మాట్లాడినా బురద జల్లి మాకేదో అంటించాలని అనుకుంటున్నా ఎవరైనా సరే దమ్మున్నవాడు ఎవరైనా సరే నిరూపించమని చెప్పాను. నిరూపిస్తే మీరు వేసే శిక్షకు నేను రెడీగా ఉన్నాను, కానీ మీరు నిరూపించలేకపోతే మీకు ఫలానా శిక్ష వేస్తాను, నేనేమన్నా మీ విజ్ఞతగా వదిలేస్తానని చెప్పాను. ఎవరైనా కావచ్చు, ఎవరైనా సరే ఛాలెంజ్ చెప్పాను. ఎందుకంటే రాజకీయాల్లో ఈ రాజకీయ నాయకులంటేనే నాయకులు రా బాబు, వీళ్ళు దొంగ మాటలు మాట్లాడతారు, రాజకీయ నాయకులు ఇలాగే చెబుతుంటారు అనేటువంటి నానుడి ప్రజల్లో ఉంది. కానీ జగనన్న కానీ నేను కానీ ఆయన రాష్ట్రానికి సేవ చేయడానికి సేవకుడు, నేను నియోజకవర్గంలో ప్రజలకు సేవ చేస్తానికి సేవకుడిగా వచ్చాను. సేవ చేయటమే తప్ప ఈ దొంగ రాజకీయాలు, దొంగ మాటలు మాట్లాడటం అనేది అలవాటు చేసుకోలేదు, మాకు అవసరం లేదు కూడా. ఊపిరి ఉన్నంత వరకు జగనన్న వెంట నడుస్తాను, ఈ ఊపిరి ఉన్నంత వరకు ప్రజలకు సేవ చేస్తాను. నాకు రాజకీయాల కంటే కూడా సేవా కార్యక్రమాలంటే కూడా ఎక్కువ మక్కువ. ఎక్కడైతే పేదలు ఉన్నారో, పేద బడుగు వర్గాలు ఉన్నారో, ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో, ఎక్కడైతే ఈ సమస్యలు తీరక ఇబ్బందులు పడుతున్న ప్రజలు ఉన్నారో ఆ సమస్యలు పరిష్కారం చేయాలంటే తపంతో వెళ్తానే తప్ప నాకు ఆ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఎవరున్నారు, ప్రత్యర్థి ఎవరు, లేకపోతే నా పక్కన్న వాళ్ళు ఎవరనేది నేను ఆలోచించను. నేను చేయవలసింది నా బాధ్యత. ప్రజలు నాకు అప్పచెప్పారు బాధ్యత. జగనన్న దయ వల్ల ఈ ప్రజలకు, పేద వర్గాలకు సేవ చేసే అవకాశం నాకు కల్పించారు జగనన్న. దానికి నా జీవితాంతం కూడా జగనన్నకు, జగనన్న కుటుంబానికి నేను రుణపడి ఉంటాను.
ప్రతినిత్యం kaikaluru కాన్స్టిట్యున్సీలో ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా జీవితంలో గడుపుతున్న kaikaluru MLA, sitting MLA Dolam Nageswararao గారి మీద ఒక అవినీతి మార్కేస్తున్నారు ప్రతిపక్ష నాయకులు. kaikaluru అంటేనే అవినీతి కోపంలో నిండిపోయిన నియోజకవర్గం. 2024 ఎన్నికల్లో అవినీతిని పెకలవేళ్లతో పీకేస్తామని చెప్పి ప్రతిపక్షాలు, అదేవిధంగా మీ kaikaluru నుంచి ప్రత్యర్థిగా పోటీ చేయబోతున్న మాజీ మంత్రి కామినేని శ్రీనివాస్ గారు కూడా ప్రతి మీటింగ్లో చాలా సందర్భాల్లో ముదినేపల్లి, కలిదిండి, గుడ్లవల్లేరు మీ కాన్స్టిట్యున్సీ పరిధిలో జరిగే ప్రతి మీటింగ్లో కూడా అంటున్నారు. దానికి మీరు ఎలా స్పందిస్తారు?
అసలు అవినీతి అంటేనే కామినేని, అవినీతికి మార్గదర్శకాలంటేనే కామినేనికి వత్తాసు పలికే చంద్రబాబు నాయుడు. అసలు అవినీతి అంటేనే వీళ్ళిద్దరూ జంటల కలయిక. వీళ్ళు అవినీతి గురించి మాట్లాడుతుంటే గురువు గింజ సామెత గుర్తొస్తుంటుంది. అసలు ఈ కామినేని గురించి ఆయన మంత్రిగా ఉండగా ప్రభుత్వ సంస్థ అయినటువంటి మెడిటెక్ సంస్థ మీద ఎన్ని వందల కోట్ల రూపాయలు అవినీతి జరిగిందనేది ఎలక్ట్రానిక్ మీడియాలు, ప్రింట్ మీడియాలు నెలల తరబడి పుంకాలు పుంకాలుగా ఎలా ప్రచారం చేశాయనేది ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు కాదు, ప్రపంచం అంతా కూడా తెలుసు. ఇక ఆ మహానుభావుడు ఆ అవినీతిపరుడైన కామినేనికే తెలియాల అవి ఎన్ని వందల కోట్లు లేపేశాడో, ఆ కోట్లన్నీ ఎక్కడెక్కడ దాశాడో అవన్నీ కూడా ప్రజలకు కూడా అర్థమవుతున్నాయి. డిఎన్ఆర్ అవినీతి గురించి చెప్పాలంటే అవినీతి గురించి అవినీతి మరకలు వేసి లబ్ధి పొందాలని తాపత్రయపడుతున్న కామినేనికి ఒక చెంప పెట్టి ఏంటంటే, డిఎన్ఆర్ అంటే నిప్పని కామినేనికి తెలుసు, డిఎన్ఆర్ను ముట్టుకుంటే కాలిపోతామని తెలుసు, డిఎన్ఆర్ అంటే డిఎన్ఆర్ కొడుకుల మీద కూడా అవినీతి ఆరోపణలు చేస్తున్న కామినేని కావచ్చు, చంద్రబాబు నాయుడు కావచ్చు, వీళ్ళందరూ కూడా వీళ్ళ కొడుకుల్లాగా పప్పులు కాదు, నా కొడుకులు నిప్పు. ఇవాళ ప్రజా చైతన్యం కలిగినటువంటి kaikaluru నియోజకవర్గంలో రాజకీయ చైతన్యంతో ఉన్నటువంటి నా బిడ్డలు సేవ చేస్తున్నారు తప్ప వీళ్ళ కొడుకుల్లాగా ఈ అవినీతి సొమ్ముతో హైదరాబాద్లో వ్యాపారాలు, లేకపోతే చంద్రబాబు నాయుడు కొడుకులాగా అవినీతి సొమ్ముతో వందల కోట్లు వేల కోట్లు దోచుకోవటాలు మాకు చేత కాదు, మాకు తెలియదు కూడా. అందుకే చెప్పా, ఎవరైనా సరే పలానా దాంట్లో ఇగో పలానా దాంట్లో మొన్న అన్నారు ఏంటో ఏమి పేదలకు పనిచేయటువంటి ఇళ్ల ప్లాట్లో కోట్ల రూపాయలు సంపాదించాడని చంద్రబాబు నాయుడు గారు చెప్పాడు. చంద్రబాబు నాయుడు చెప్పిన దానికి నేను అప్పుడే వెంటనే కూడా కౌంటర్ ఇచ్చా, దమ్ముంటే నిరూపించండి. అలాగే కొల్లేరునంతా ఆక్రమించేసుకున్నాడు, కొల్లేరు అంతా బంగారు పంట పండేస్తుంది, కొల్లేరును ఆక్రమించుకున్నాడు అని చెప్పాడు చంద్రబాబు నాయుడు. ఆయన కూడా అదే చెప్పా, దమ్ముంటే మీరు నిరూపించండి, ఏ శిక్షకైనా సిద్ధమే, నిరూపించలేకపోతే ఏమిటి చెప్పండి అని అడిగా. అలాగే మరి ఈ మెగా పొలిటికల్ బ్రోకర్ కామినేని అంటేనే మెగా పొలిటికల్ బ్రోకర్, అంటే ఇంత గొప్ప పొలిటికల్ బ్రోకర్ ఎక్కడ ఉండడు, ఒక దళారి అన్నమాట.
అంటే మెగా అంటే జనరల్గా బ్రోకర్ అంటే రాజకీయ బ్రోకరు రకరకాల పదాలు వాడతారు, కానీ మెగా పొలిటికల్ అంటే మీరు కొత్త భాష అని చెప్పారు. ఏంటి ఆ మెగా పొలిటికల్ అంటే దాని మీనింగ్ ఏంటి?
మెగా అనే దానికి మీనింగ్ ఏంటంటే ఈ పెత్తందారి వ్యవస్థ అంటేనే మేము, అసలు రాజకీయాలంటేనే మావి, మా ఇంట్లోనే ఉండాలి, ఇతర కులాలన్నీ కూడా మాకు పాలేరులాగా పనిచేయాలి, మా కిందే ఉండాలి తప్ప మిగతా కులాలు ఎవరు, మిగతా సామాజిక వర్గాలు ఎవరు కూడా రాజకీయంగా ఎదగకూడదు అనేది అతని యొక్క అభిప్రాయం, ఎవరు కామినేని అభిప్రాయం. ఇప్పుడు సహజంగా ప్రతి కులంలో కూడా మంచి వాళ్ళు ఎలా ఉంటారో ఎదవలు కూడా అలాగే ఉంటారు. ఆ ఎదవలు ఎవరన్నా ఉన్నారంటే ఆ సమాజంలో ఎదవెవడన్నా అంటే ఇక్కడ కామినేని. ఆ కామినేని గురించి నేను ప్రతి విషయం కూడా చెప్పగలను. నేను అదే చెబుతున్నాను ఎప్పుడైనా సరే. ఆయన మంత్రిగా ఉన్నప్పుడు kaikaluru నియోజకవర్గంలో 5 సంవత్సరాలు ఎన్ని రోజులు ఉన్నాడో చెప్పమనండి. ఇవాళ డిఎన్ఆర్ ఎమ్మెల్యేగా ఉన్న తర్వాత kaikaluru నియోజకవర్గంలో ఎన్ని రోజులు లేడో చెప్పాలి. ఎన్ని రోజులు లేడు. మంత్రిగా ఉన్న కామినేని 5 సంవత్సరాలు ఎన్ని రోజులు ఉన్నాడో చెప్పాలా దమ్ముంటే. ప్రజల కోసం ప్రజా సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, సమస్యలు కావచ్చు, ఎక్కడ ఏ సమస్య ఉంటే ఆ సమస్య పరిష్కారం కోసం నిరంతరం అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేసే అదృష్టం నాకు ఇచ్చాడు జగనన్న. దానికి నేను ముందుకు వెళ్తున్నా. అంతేగాని కామినేనిలాగా దోచుకున్నాయన్ని దాచుకోవడానికి అమెరికానో లేకపోతే హైదరాబాద్లో కూర్చునో అక్కడ సెటిల్మెంట్లు చేసుకునో కొడుకులతో రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేయించుకుని బతకడమో ఈ డిఎన్ఆర్ చేత కాదు, అంత అవసరం కూడా లేదు. ఎందుకంటే అవినీతి మరకలు బురద జల్లి ఆ మరకలతోటి మనం ఏదో ఎదుటి వ్యక్తిని అపహాస్యం చేయాలని అనుకునే కామినేని లాంటి వాడికి ఇవాళ ఛాలెంజ్లు ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నోసార్లు ఛాలెంజ్ చేశాను. ఒకే వేదిక ఎక్కుదాం రా, నా గురించి నువ్వు చెప్పు, నీ గురించి నేను 5 నిమిషాలు చెప్తా, నా గురించి గంట చెప్పు అంట రాడు. దొంగ వేషాలతోటి అన్నీ దొంగ రాజకీయాలు ఏంటంటే ఎక్కడికక్కడ ఇళ్ళలు దూరి చూసామా చూసామా డిఎన్ఆర్ నన్ను ఎలా తిట్టేస్తున్నాడు ఏంటి, రమ్మని అంటే ఛాలెంజ్ చేస్తే తిట్టడాలా అంటే మీ భాషలో తిట్టడాలు అంటే మీరు చేసే మీరు దుర్మార్గమైన మాటలు, దుర్మార్గమైన భాషలు మాట్లాడుతూ మా మీద బురద జల్లటాలు, మేమేదో 300 కోట్లు 250 కోట్లు దోసేశానని వాళ్ళతో వీళ్ళతో మాట్లాడించడాలు, నువ్వు స్క్రిప్ట్లు ఇవ్వటాలు అంటే నువ్వు చేస్తే సంసారం చేసినట్టు, మేము చేస్తే వ్యభిచారం చేసినట్ట? ఏమి దుర్మార్గ మాటలు ఎంతకాలం సాగుతాయి అనుకుంటున్నావు? నీకు దగ్గర పడ్డాయి రోజులు. ఎందుకంటే లెక్కలేసుకో, ఇక్కడి నుంచి ఎన్నికల నాటికి నీ రోజులు దగ్గర పడ్డాయి. నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు కైకలూరులో ఉండి ప్రజలకు సేవ చేసింది ఏమీ లేదు. ఎంతసేపు ఎక్కడ దోసుకుందామా దాచుకుందామనే తాపత్రయపడ్డావు. ఇవాళ ప్రతిపక్ష నాయకుడిగా కోవిడ్ వచ్చి 2 సంవత్సరాలు ప్రజలు అతలాకుతలం అయిపోయి ఎవరు చనిపోతున్నారో ఎవరు ఏమైపోతున్నారో తెలియని బాధలతో ఆర్తనాదాలు ప్రజలు వినిపిస్తలేరు. నీకు వినిపించవు. నువ్వు ఎక్కడ దాక్కున్నావు? వెళ్ళి హైదరాబాద్లో ఫామ్ హౌస్లో దాక్కున్నావు. మరి నువ్వు రాజకీయ నాయకుడు అని చెబుతావు. ఫామ్ హౌస్లో దాక్కున్నవాడు రాజకీయ నాయకుడు అవుతాడా? అంటే కేవలం నీ ప్రాణాలు ముఖ్యం, ప్రజలు అవసరం లేదు. ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడ్డారు, ఎంతమంది చనిపోయారు, ఇక్కడ ఎంతమందికి డిఎన్ఆర్ అనేవాడు డిఎన్ఆర్ కుటుంబం సేవలు అందించింది. సిగ్గు అనిపించట్లేదా నీకు? ఈ రోజున వచ్చి ఎదురు మళ్ళీ నువ్వు మాట్లాడుతున్నావు. ఏం మాట్లాడుతున్నావు అంటే జగన్ అరాచకవాది అంట, డిఎన్ఆర్ అరాచకవాది అంట. అరాచకం అంటే ఏంటి? పేదవాళ్లకు, పేద అక్క చెల్లెమ్మల కుటుంబాలకి ఒక రూపాయి అవినీతి లేకుండా, మీలాగా దొంగల కమిటీ లేకుండా సరాసరి బ్యాంక్ అకౌంట్లు వేసి అమ్మఒడి అందిస్తున్న అరాచకమా? లేదు, వైఎస్ఆర్ చేయూత అంటూ 18,750 రూపాయలు 40 సంవత్సరాలు నిండిన ఆ ఇంటిలో ఉన్న అత్తగారికి అందిస్తే అది అరాచకమా? లేదు, పేదవాడి బిడ్డ చదువుకుంటానికి చదువును విద్యా దీవెన, వసతి దీవెన అందిస్తుంటే అరాచకమా? పేద అక్క చెల్లెములు, డ్వాక్రా గ్రూప్లో ఉన్న అక్క చెల్లెములందరికీ కూడా ఈ నియోజకవర్గం కాదు రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఎన్నికల ముందు ఇచ్చిన మాట నెరవేర్చుకుంటూ ప్రతి సంవత్సరం కూడా ఇచ్చేటువంటి 4 విడతలుగా ఇస్తాన్న మాటను నిజం చేసి నిజాయితీగా జగనన్న అందిస్తుంటే దాన్ని ఇక్కడ మేము ప్రతి సంవత్సరం కూడా కార్యక్రమాలు పెడితే అది అరాచకమా? సిగ్గు అనిపించట్లేదా నీకు కామినేని? సిగ్గు అనిపిస్తుంది నీకు? అన్నీ వదిలేసావు, నీకేమనిపిస్తుంది? అన్నీ వదిలేసినోడికి ఏమి ఉండదు, ఒకటే దారి. కానీ ఎదటోడి మీద బురద జల్లే కార్యక్రమాలు ఇక్కడైనా మానుకో. నిజాయితీ, దమ్ము, ధైర్యం ఉంటే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడానికి ముందుకు రా. అంతేగాని ఏదో ఎవరెవరినో ఏదోతో మాట్లాడిచ్చేసి ఎవరితోనో డిఎన్ఆర్ని తిట్టాలా, డిఎన్ఆర్ని తిట్టాలా, డిఎన్ఆర్ తిట్టాలా తిట్టించే కార్యక్రమం పెట్టడం తప్ప నువ్వేం చేస్తావు? నీ నోటంట మాట్లాడే దమ్ము ధైర్యం లేదు. దమ్ముంటే ధైర్యం ఉంటే ఏ రోజైనా సరే ఎక్కడికైనా వస్తా. ఈ కామినేని లాంటి వాళ్ళని బుద్ధి చెప్పడానికి ప్రజలు రెడీగా ఉన్నారు. ఎప్పుడు దొరుకుతాడా కామినేని అని చూస్తున్నారు. ఈ అమెరికాలో ఉండేవాడు, హైదరాబాద్లో ఉండేవాడు, 4 నెలలకి 6 నెలలకి ఉండేవాడు మాకు అవసరమని వాళ్ళ ప్రజలు ఎదురు చూస్తున్నారు. డిఎన్ఆర్ ప్రతినిత్యం కష్టపడతాడు. డిఎన్ఆర్ ఎప్పుడు తలుసుకుంటే ప్రత్యక్షమవుతాడు. తెల్లారేపాటికి 6 గంటలకు kaikaluru లో ప్రత్యక్షం ఉంటాడు. మేము ఏమి చెప్పినా వింటాడు, మా సమస్యలు తీరుస్తాడు. నిజాయితీగా ఎక్కడా కూడా లంచాలు లేకుండా, దళారీ వ్యవస్థ లేకుండా మాకు పాలన అందిస్తున్నాడని ప్రజలు చెప్పుకుంటున్న విషయాలు విను, చెవులో వింటే తెలుస్తుంది నీకు. అంతేగాని నీ చుట్టూ ఉన్న కోటరి నీకంటే దొంగలుగా తయారైనటువంటి వాళ్ళని నువ్వు పక్కన పెట్టుకుని మమ్మల్ని దొంగలు అంటావు ఏమయ్యా నువ్వు? ఏమి నీకు పిచ్చే కింద ఏమన్నానా? రాజకీయాలు అంటే చెయ్యి, రాజకీయాలు చెయ్యి, ధైర్యంగా ప్రజలతో తిరుగు, ప్రజల్లోకి వెళ్ళి మమేకం అవ్వు, ప్రజల దగ్గరికి వెళ్ళి నాకు నేను ఈ సేవ చేశాను, నాకు ఆశీర్వదించండి, నాకు ఓట్లేయండి నేను అడుగు. అంతేగాని ఎదటోడి మీద లేని బురద చల్లటం అంటే మేము బురద చల్లటం వస్తే నీకు పిచ్చెక్కిపోద్ది. మా బురద చల్లాల్సిన మా అవసరం మాకు లేదు, బురద చల్లే అవసరమూ లేదు, బురద చల్లాల్సిన పని మాకు లేదు. మేము ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వంలో చేసినవి చెప్పుకుంటానికే మాకు టైం లేదు. ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు చెప్పుకుంటా మాకు టైం లేదు, చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చెప్పుకుంటానికి మాకు టైం లేదు. నీకేముంది? నీకు చేసింది లేదు, చెప్పుకోవడానికి మాత్రం బురద చల్లుతున్నావు అందరి మీద. ఇలాంటి కామినేని లాంటి వ్యాఖ్యలు ఇవాళ ప్రతి ఒక్కరు కూడా తిప్పికొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ గ్రామాల్లో ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలు కానీ అన్నదమ్ములు కానీ ప్రతి పేదవాడి బిడ్డ కూడా ఎదురు చూస్తున్నారు, కామినేని ఎప్పుడు వస్తాడా తగిన బుద్ధి చెబుదామని. ఇక అంతకంటే ఇవాళ వేరే చెప్పవసరం లేదండి.
kaikaluru లో డిఎన్ఆర్ని ఢీకొట్టే సత్తా ఒక్క కామినేనికే ఉంది. కామినేని సత్తాతోనే డిఎన్ఆర్ 24 ఇంటికి వెళ్ళటం ఖాయం అంటున్నాడు కామినేని.
పెత్తందారి వ్యవస్థ నుంచి 40 సంవత్సరాల నుంచి చరిత్ర అంటే మాదే, రాజకీయాలంటే మావే, రాజకీయ నాయకులు అంటే మేమే, ఏదైనా మేమే చేయాలని అహంకారంతో మాట్లాడి కామినేనికి ఈ 24లో 19లో పారిపోయాడు, అమాయకుని బలి చేశాడు. 2024లో ఈ పేదరికం నుంచి పేదవాడిగా వచ్చి ఈ యొక్క సమాజంలో ఎదిగినటువంటి డిఎన్ఆర్ చేతిలో చావు దెబ్బ తప్పదు కామినేనికి. అదేంటో రుచి చూపిస్తాం ఇప్పుడు 24లో తప్పకుండా.
కూటమి సింగిల్గా పోటీ చేయాల్సిన టీడీపీ కానీ, మరి జనసేన కానీ, బీజేపీ కానీ, మరి ముగ్గురు కలిసి కూటమికి వచ్చి మరి వైఎస్ఆర్సీపీని గద్దె దించడం లక్ష్యంగా అడుగులేస్తున్నారు. మరి అది సాధ్యపడుతుందంటారా?
<laughs> ఇవాళ ఒకటే, ప్రజలకు అందుబాటులో లేనటువంటి పార్టీలు, ప్రజలకు ఏదైనా మాటిస్తే కట్టుబడి చేయలేనటువంటి పార్టీలు ఎన్నొస్తే సుఖమే ఉంది. అడవిలో గుంట నక్కలు తిరుగుతుంటాయి, తోడేళ్ళు తిరుగుతుంటాయి, ఎన్నో మందలు మందలుగా తిరుగుతుంటాయి. కానీ ఆ అడవికి ఒక పేరు రావాలి, మంచి రావాలంటే నిఖార్సైనటువంటి ఒక నిబద్ధతతోటి ఒక ధైర్యంతో ఉండేటువంటి ఒక సింహం తిరుగుతుంటుంది. ఆ సింహం తిరుగుతుంటేనే అడవికి రాజు అంటారు, రారాజు అంటారు. అలాగే రాజకీయాల్లో కూడా ఈ రోజున దేనినైనా ధైర్యంతో ఢీకొట్టేటువంటి మగాడు మనగాడు ఇవాళ జగనన్న. జగనన్నను ఎదుర్కోలేక వీళ్ళు ఏదో కుప్పిగంతులేస్తుంటారు. ఎన్ని పార్టీలు వస్తే ఏముంది, ఎన్ని జెండాలు జత కొట్టితే ఏముంది? ప్రజల్లో విశ్వాసాన్ని పెంచుకోవాలి. ఒక నాయకుడు నోటి వెంట మాట వచ్చిందంటే అమలు చేసి తీరుతాడన్న నమ్మకాన్ని పెంచుకోవాలి. అలా పెంచుకున్నటువంటి నాయకుడు ఈ భారతదేశ చరిత్రలోనే ఒక్కడిగా మిగిలాడు ఈ రోజున జగనన్న. జగనన్న వీళ్ళేం చేస్తారండి ఎంతమంది వస్తే మాత్రం? జగనన్న అంటే వాళ్ళ పేదల గుండెల్లో ఒక దేవుళ్ళ ఉన్నాడు. ప్రతి అక్క చెల్లెమ్మ నా తమ్ముడు నా అన్న అంటూ కాపాడుకోవడానికి వాళ్ళు ఎప్పుడు వస్తున్నాయో ఎన్నికలని ఎదురు చూస్తున్నారు. వీళ్ళందరూ ఏం చేస్తారు? ఏం చేసేదేం లేదు.
అవినీతి సొమ్ముతో ysrcp అభ్యర్థులు రాబోతున్నారు, అప్రమత్తంగా ఉండమని చెప్పి పవన్ కళ్యాణ్ పిఠాపురంలో పిలిపిస్తున్నాడు.
అసలు ఆయన గురించి అయితే నేను అసలు మాట్లాడండి. తెలిసిన వాళ్ళు అయితే మాట్లాడవచ్చు, మరి ఏమి తెలియని వాళ్ళతో ఏం మాట్లాడతాం? ఆయనకు తెలిసి ఉంటే ఇంతకుముందు మాట్లాడినప్పుడు కూడా నేను చెప్పా, ఆయన గురించి మాట్లాడడం అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఆయనకి ఏమీ తెలియదు, ఇవాళ ఏం మాట్లాడతాడో రేపేం మాట్లాడతాడో తెలియదు పవన్ కళ్యాణ్ గారు. అందుకనే ఆయన గురించి అయితే నాబోటి వాళ్ళం కాస్త కూస్తో మేము రాజకీయాల్లో కష్టపడి వచ్చి పనిచేస్తున్నాం, పేదలకి పేద బడుగు వర్గాలకి సేవలు అందిస్తున్న వాళ్ళు కనుక వాటి గురించి ఆయనకి అంత అవగాహన లేదు. అందుకని ఆయన గురించి మాట్లాడటం కూడా వేస్ట్.
అంటే జనసేన పార్టీ ఒక పార్టీ కాదా, లేకపోతే పవన్ కళ్యాణ్ ఒక నాయకుడు కాదనుకుంటున్నారు మీ లెక్కలో?
లేదు లేదు, నాయకుడు కాదని నేను అన్ను, పార్టీ కాదన్ను. పార్టీ అన్నా నాయకుడైనా నేను ఎవరినైనా గౌరవిస్తాను, ఏ పార్టీనైనా. పార్టీలు అనేది రావాలి, ప్రతిపక్షాలు అనేది ఉండాలి, ప్రతిపక్షాలు బలంగా ఉండాలి. అవసరం వచ్చినప్పుడు ప్రభుత్వాలు తప్పు చేస్తే నిలదీసి నిగ్గుతీసి అడిగే ప్రతిపక్షం కావాలి. అంతేగాని పక్కదారికి వెళ్ళిపోయి పక్కదారి మాటలు మాట్లాడే ప్రతిపక్షాలు ప్రజలకు ఉపయోగం ఉండదు. అందుకనే ఏ నాయకుడైనా సరే, ఏ నాయకుడైనా ఎదగాలి. ఎదగాలంటే దానికి ఎలా ఉండాలా, అక్కడ ఉన్నటువంటి స్థాయిలో, కింద స్థాయిలో ఏం జరుగుతున్నాయి, అక్కడ ఏది నిజము ఏది అబద్ధం అనేది తెలుసుకోవాలి. ముందు తెలుసుకుని మాట్లాడితే ఏ నాయకుడైనా ఎదుగుతాడు. అంతేగాని ఏదో ఎవరో స్క్రిప్ట్ ఇస్తే స్క్రిప్ట్ చదివేస్తే ఏమవుతుంది? అవమానం. అవమానం అది లేనిది చదివితే. ఉన్నదానికోసం అసలు ఈ క్షేత్రస్థాయిలో అసలు ఒక నియోజకవర్గం ఉంటే ఆ నియోజకవర్గంలో అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఏం చేస్తాడు, వాడు అవినీతి పరుడా, వాడు కబ్జాలు చేస్తాడా, వాడు దోపిడీలు చేస్తాడా, లేదు నిజాయితీగా బతుకుతాడా, అది తెలుసుకుని. ఇప్పుడు నేనైనా ఒక నాయకుడి గురించి నేను మాట్లాడేటప్పుడు ఉన్నది ఉన్నట్టుగా నేను నిబద్ధతగా మాట్లాడగలిగితే అరే డిఎన్ఆర్ మాట్లాడంటే ఇది నిజమేరా అని అనిపించుకోవాలి. కానీ నేనేదో రోజు సొల్లు మాట్లాడితే ఎవడు వింటాడు? ఉన్నదే మాట్లాడాలి, ఆ ఉన్నదే. అందుకనే ఏ నాయకుడైనా సరే, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లేకపోతే ఇంకోళ్ళు కావచ్చు, మా జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెబుతాడు, మాకు కూడా ఒకటే చెబుతాడు, అన్నా మనం ఏదైనా నోటి వెంట మాట వచ్చిందంటే ఆ మాటను అమలు చేసి తీరాలంటాడు. అందుకనే మేము కూడా ప్రజల్లోకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మేము ఈ కార్యక్రమాలంటే చేయగలిగిందే మేము చెబుతాం, చెప్పింది చేసి చూపిస్తాం. ఇప్పటికే ఈ నియోజకవర్గంలో బ్రహ్మాండంగా ఇవాళ రోడ్ల విషయం కానివ్వండి, అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, సచివాలయాలు కానివ్వండి, అలాగే డ్రైనేజీలు కానివ్వండి, బ్రిడ్జెస్ కానివ్వండి, అలాగే పాలిటెక్నికల్ కాలేజీ కానివ్వండి, పెద్దింట్లమ్మ వారధి కానివ్వండి, పెద్దింట్లమ్మ అనివేటి మండపం కానివ్వండి, అలాగే ప్రత్యేకంగా పిఎంజేఎస్విలో రోడ్స్ కానివ్వండి, ఎక్కడ చూసినా ఇవాళ అభివృద్ధి కార్యక్రమం చేసుకుంటూ వెళ్ళాము. అలాగే ఈ రోజున చేసి చూపించాము. డిఎన్ఆర్ చెప్పాడు చేశాడని అనిపించుకున్నాం తప్ప ఈ రాజకీయ నాయకులాగా దొంగ మాటలు మేము చెప్పాల్సిన అవసరం లేదు.
కైకలూరులో ఎప్పుడూ లేని విధంగా ఈసారి రోడ్ల అభివృద్ధి బాగా చేసి బ్రహ్మాండంగా ఏలూరు నుంచి కైకలూరు రావాలన్నా, భీమవరం నుంచి కైకలూరు రావాలన్నా, గుడివాడ నుంచి కైకలూరుకు వెళ్ళాలంటే చాలా అద్దంలాగా ఉన్నాయి రోడ్లు అని చెప్పి సాక్షాత్తు ప్రతిపక్ష నాయకులు, అదేవిధంగా టీడీపీ మాజీ ఎంపీ మాగంటి బాబు గారు కూడా కొన్ని సందర్భాలు అన్నారు. మిమ్మల్ని ప్రశంసించిన సందర్భాలు కూడా ఉన్నాయట. ఎట్లా ఫీల్ అవుతున్నారు?
అది ఫీల్ అవ్వడం అనే దానికంటే రాజకీయాల్లో ఉన్నప్పుడు ప్రజాప్రతినిధిగా అది బాధ్యత అని అంటాను. మనమేమి గొప్పగా ఫీల్ అవసరం లేదు, ఎందుకంటే మన బాధ్యత అది. ప్రజలకు ఇబ్బందులు లేకుండా చేయటం అనేది ప్రభుత్వంలో మనం మన ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి మన ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకెళ్ళి నాకు ఈ ఇబ్బందులు ఉన్నాయని చెప్పి ఇబ్బందులు తొలగించవలసిన బాధ్యత మనకుంది. అది మనం గొప్పగా వేరే మనమేదో సాధించామని కాదు, అది పెద్ద ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయటం అనేది మన బాధ్యత కనుక అది ప్రజలందరూ కూడా హ్యాపీగా ఎప్పుడైతే ఫీల్ అయితే మనం కూడా ఆనందపడతాం, అమ్మయ్య ప్రజలు కొద్దిగా సంతోషంగా ఉన్నారు, ఇబ్బందులు లేవంటాం. అంతేకాని దాని గురించి ప్రత్యేకంగా అవసరం. ఎందుకంటే ప్రతిపక్ష నాయకుడు కావచ్చు, లేదు మన పార్టీలో నాయకులు కావచ్చు, ఇతరులు కావచ్చు, ఒక మంచి కార్యక్రమం చేస్తే మంచి కార్యక్రమం చేస్తే జరిగిందని అనేవాళ్ళు చాలా గొప్పవాళ్ళు అవుతారు. అంతేగాని జరిగినా కానీ ఇదేమి జరగలేదు, kaikaluru నియోజకవర్గంలో ఏమీ జరగలేదు, ఓ kaikaluru నియోజకవర్గంలో అవినీతి జరుగుతుంది, అక్కడ రోడ్లు వేయలేదు, ఇక్కడ ఏమీ కట్టలేకపోయాడంటే కళ్ళు లేని వాళ్ళు ఏం చేస్తారు? కంటి చూపు లేని వాళ్ళు, కంటి చూపు లేదు వాళ్ళు ఏం చేస్తారు? గుడ్డివాడు ఏం చేస్తాడు? ఏమీ కనపడు. అలాంటి వాడు మా కామినేని. అర్థమైందా? మా కామినేని లాంటి వాడు గుడ్డోడు, ఏమీ కనపడవు ఆయనకి. ఏం చేశాను? ఆఖరికి ఈయన గారు ఈయన మంత్రి చేశాడు. మంత్రి చేసి ఈ జేబులో కేంద్రం ఉంది, ఈ జేబులో రాష్ట్రం ఉంది. ఇంటి ఎదురుగా వరాహపట్నం అనే రోడ్లో కనీసం ఈ నియోజకవర్గానికి వరాహపట్నం అనే రోడ్డు ఆటపాక నుంచి వరాహపట్నం రోడ్డుకి 100 కోట్లు కావాలంటే ఆయన ఊరిని అప్పుడప్పుడు సంతకం పెడతారు ఆ రోజున ఉన్న పరిస్థితి. కానీ ఉన్న గ్రామాన్ని బాగు చేయడానికి ఆయనకి మనసు ఒప్పదు. ఉన్న గ్రామాన్ని బాగు చేయడానికి మనసు ఒప్పదు. ఆ కాలనీ ఉంటే కాలనీ రోడ్డు నేనేస్తున్నా, ఆయన ఇంటి పక్కన రోడ్డు నేను పెట్టా. ఇవాళ ఆయన టైంలో రోడ్లు వేయకపోతే ఏదో అయ్యా బాబు అని బతిమాలి ఆ రోడ్డు పెట్టించాం, రోడ్లు వేస్తున్నారు ఇప్పుడు. కానీ మంత్రి ఉండి కేవలం తన ఇంటి దగ్గర రోడ్లు కూడా వేసుకోలేని దుస్థితిలో మంత్రి ఉంటే ఇక అంతకంటే ఏం చెబుతామండి? ఇక అంతకంటే ఏం చెబుతాం? వీళ్ళు రాజకీయ నాయకులు అని చెప్తారు. ఎక్కడో ఓ కేంద్రంలో ఈ జేబులో ఉన్నారు, కేంద్రంలో మినిస్టర్లు, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు నా జేబులో ఉన్నంటారు. ఎవరికి కావాలా? మనం ఉన్న గ్రామాన్ని మనం భోజిస్తాను. ఇప్పుడు సొంత గ్రామం అంటే కన్న తల్లి లాంటిది. కన్న తల్లికి ఎంత ఏ రకంగా సేవలు అందించాలా? ఆ గ్రామంలో రోడ్లు ఉండవు, ఆ గ్రామంలో ఏముండవు, ఏదో చెబుతాడు ఆయన. 4 నెలలకు 3 నెలలకు 6 నెలలకు వస్తాడు. ఆయన ఇక్కడ ఉంటే కదా. అసలు నిజంగా ఆంధ్రాలో ఉంటే ఆయన గుండెల మీద చేసి చెప్పమనండి, నేను ఆంధ్రాలో కాపురం ఉంటున్నాను చెప్పమనండి. అసలు ఆయన ఉండేదేమో తెలంగాణలో లేదా అమెరికాలో. ఎంత ఇదంతా సోది చెబుతూ ఉంటాడు రోజు. అమాయక ప్రజలను ఒకళ్ళు వెనకాల వేసుకుంటాడు. ఈ ఎలక్షన్ వచ్చింది కదా మాయ మాటలు ఏదో చెబుతుంటాడు. ఇవన్నీ ప్రజలు వినటానికి సిద్ధంగా లేరండి. ప్రజలు చక్కగా బుద్ధి చెప్పడానికి మాత్రం రెడీగా ఉన్నారు.
లాస్ట్ అండ్ ఫైనల్గా మరి మీరు అన్నట్టుగానే ప్రజలతో ఉండే నాయకులకే ప్రజలు ఇవాళ పట్టం కట్టే పరిస్థితి చాలా తక్కువగా ఉంది. మరి మీరు కామినేని గారు ఆంధ్రాలో ఉండడు లేదంటే అమెరికాలో ఉంటాడని చెప్పి అన్నారు. రేపు 24 ఎన్నికల్లో కైకలూరులో పోటీ చేస్తే ప్రజలు ఎలాంటి తీర్పు ఇవ్వడానికి అవకాశం ఉంది?
ఇప్పటికే సంసిద్ధం వ్యక్తం చేస్తున్నారు. మేమంతా సిద్ధంగా ఉన్నామన్న డిఎన్ఆర్ అన్న, కామినేని లాంటి వాళ్ళకి బుద్ధి చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అవినీతి పరుడైనటువంటి ఈ పెత్తందారి వ్యవస్థ నుంచి వచ్చినట్టు ఈ కామినేని ఉంటే ఈ నియోజకవర్గమే చెడిపోతుంది, మాలాంటి వాళ్ళ బతుకులన్నీ చిన్న భిన్నమైపోతాయని కూడా వాళ్ళందరూ కూడా చెప్పుకోవడం జరుగుతుంది. నేను ఒకటే చెబుతున్నా, మాకు రాజకీయాలు అనేది శాశ్వతం కాదు. అలాగని రాజకీయాలు నాకేమీ వంశపారంపర్యంగా వచ్చినటువంటి రాజకీయాలు కాదు. మా కుటుంబంలో ఎవరు రాజకీయంగా ఉన్నవాళ్ళు కాదు. మేము చిన్న స్థాయి నుంచి కేర్ ఆఫ్ ప్లాట్ఫారం నుంచి ఎదిగాను, కష్టపడి పనిచేశాను. కష్టంతో ప్రజలు నన్ను నమ్ముకున్న ఆ కష్టంతో ప్రజలు జగనన్న ఆశీస్సులతో నన్ను గెలిపించారు.
ఏది ఏమైనా ఎంతవరకైనా నా ఊపిరి ఉన్నంత వరకు ఈ యొక్క నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి ఇంకా చేయాల అని తపంతో ఉన్నాను. దేవుడు ఆశీర్వదించి జగనన్న ఆశీర్వాదంతో, ప్రజల ఆశీర్వాదంతో తప్పకుండా పెద్ద మెజార్టీతో గెలవబోతున్నాము. ఈ రెండోసారి గెలిచిన తర్వాత ఈ నియోజకవర్గానికి ఎనలేనటువంటి సేవలు అందించాలా. ఆ కోవిడ్ 2 సంవత్సరాల్లో ఇబ్బందులు పడ్డాము, ఎక్కువగా చేయలేకపోయాము, చేద్దారనుకున్నాయి కూడా. కానీ మిగిలిన ఈ 2 సంవత్సరాల్లో చాలా వరకు చేయగలిగాము, కొంత చేయలేకపోయాము. కానీ వాటన్నిటిని కూడా పూర్తి చేసి ఈ నియోజకవర్గ ప్రజల రుణం తీర్చుకోవాలనేటువంటి నాకు ఆశ ఉంది. ఆ ఆశను దేవుడు భగవంతుడు మరి సఫలం చేయాలని, నా జగనన్న ద్వారా వీటన్ని ప్రజలందరికీ కూడా మంచి సేవలు అందించాలని, అభివృద్ధి చేయాలనేటువంటి ఆకాంక్షతో మేము మీకు అందరికి కూడా మరి ప్రత్యేకంగా మీ MTV channel వారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.
2024 ఎన్నికల్లో kaikaluru నుంచి రెండోసారి ప్రజాదరణ పొందుతున్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఏపీలో ముందంజుంది. మరి kaikaluru లాంటి నియోజకవర్గంలో, చైతన్యవంతమైన నియోజకవర్గంలో రెండోసారి జగన్ గారు మళ్ళీ పోటీ చేసే అవకాశం ఇచ్చినందుకు జగన్ గారికి ధన్యవాదాలు చెప్తున్నారు డిఎన్ఆర్ గారు. ఖచ్చితంగా 2024 ఎన్నికల్లో భారీ మెజార్టీతో అభివృద్ధి సంక్షేమానికి ప్రజలు పట్టం కట్టబోతున్నారు. అవినీతి పరులు కామినేనని చెప్పి డిఎన్ఆర్ గారు అంటున్నారు. ఆంధ్రాలో, అమెరికాలో ఎక్కడో అడ్రస్ లేకుండా ఒక్క చోటగా లేని కామినేని వచ్చి మళ్ళీ ఎన్నికల్లో రంగులు మార్చినట్టుగా మళ్ళీ రాజకీయాలు మార్చడానికి kaikaluruలో అడుగు పెడతారు. కానీ kaikaluruలో కామినేనికి కనీసం స్థానం కూడా ఉండదు. భారీ మెజార్టీతో kaikaluru నుండి 2024 ఎన్నికల్లో డిఎన్ఆర్ గారు గెలవబోతున్నారు, గెలిచి తీరబోతున్నారు. కామినేని లాంటి కళ్ళు లేని కబోద్ భక్తులు లాంటి కామినేని గారికి ఖచ్చితంగా kaikaluruలో ప్రజలు బుద్ధి చెప్పడం ఖాయం. ఇక్కడ డిఎన్ఆర్ బంపర్ మెజార్టీతో గెలవడం ఖాయమని చెప్పి దూలం నాగేశ్వరరావు గారు అంటున్నారు. మరి రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా ఆ యొక్క రణరంగంలో విజయబాట వేయడానికి సంసిద్ధంగా జగన్ గారు మేమంతా సిద్ధం అన్నారు. డిఎన్ఆర్ గారు మేము సంసిద్ధం, సిద్ధం అని చెప్పి డిఎన్ఆర్ గారు అంటున్నారు. వీడియో జర్నలిస్ట్ సునీల్ కుమార్తో మాణిక్యారావు, MTV, kaikaluru.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.